గూడూరు పట్టణంలో సోమవారం నాడు షాదీ మందిర్లో ఇన్సాఫ్ కమిటీ ఆధ్వర్యంలో పేద ముస్లిం పిల్లలకు ఉచిత సామూహిక kathna కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇన్సాఫ్ కమిటీ సభ్యులు మరియు మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
क्या भी नहीं, इसका मकसद क्या रहेगा तो खत्मा करने का पीछे मौलाना साहब बोले, उसमें इसलिए को हमें చెప్పి हर एक बच्चे को खत्मा करने का ज़रूर है। क्या तो सुन्नत का है, मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम के सुन्नत है। उसमें क्या रहेगा तो చైనా का सब बहुत ज़रूरत है। उसके लिए क्या रहेगा तो बोले सो క్యాన్సర్ రంది, అనేక రంది సుఖ వ్యాధులు అంటారు. ఆ సుఖ వ్యాధులు రాకుండా అవన్నీ కూడా దూరం చేసేదానికి సున్నత్ కార్యక్రమంలో దాంట్లో భాగం, దాంట్లో ముఖ్యం. కాబట్టి దానికని ఏంటంటే ఈరోజు ఖత్మా కార్యక్రమం చేయాలంటే చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి భారతదేశంలో ప్రజలు సాహిబుల్లో ముస్లిమ్స్ ఎక్కువగా మంది ఖత్మా చేయాలంటే సాంప్రదాయాలు పెట్టుకొని ఆచరణలో పెట్టుకొని ఆచరణలో భాగంగా ఖచ్చితంగా దాంట్లో ఏంటంటే ఒడుగులు చేయాలంటే బంధువుల్ని పిలవడం, గుర్రాన్ని పిలవడం, వాటిని మళ్ళీ భోజనాలు వాటికంతా కలిస్తే సుమారు పాటు ఒక కుటుంబంలో ఒక బిడ్డ చేయాలంటే ఇరవై ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. దాంట్లో ఆర్థికంగా చేయలేక చాలామంది రేపు సంవత్సరం రేపు సంవత్సరం అని తొమ్మిదేళ్ళు పదేళ్ళకు కూడా చేసే పరిస్థితుల్లో లేరు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మహమ్మదియా హెల్పర్ నెట్వర్క్ ముస్లిమ్స్ మైనారిటీలు అందరూ ఐక్యమయ్యి ఈ పేద పిల్లలకి అందరికీ ఖత్మా చేసుకోలేని వాళ్ళ కుటుంబాల్లో ఉచితంగా చేయాలని చెప్పే ఉద్దేశంతో సుమారు పాటు ఒక ఏడెనిమిది ఏళ్ళ నుంచి ఉచితంగా షాదీ మంజిల్లో జరుగుతుంది. ఇటీవల కాలంలో ఇది ఇన్సాఫ్ కమిటీ అని చెప్పి భారతదేశంలో ఇన్సాఫ్ కమిటీ అని చెప్పి పార్లమెంట్లో కూడా మన సభ్యులు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో గూడూరులో కూడా ఇన్సాఫ్ కమిటీ ఆధ్వర్యంలో సున్నత్ కార్యక్రమాలు ఇవి చేయాలని చెప్పి తలదలిచారు. దాంట్లో భాగంగానే ముస్లిం సోదరులందరూ కూడా మనసున్న పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి డాక్టర్లకు కానీ, భోజనాలకు కానీ, మాత్రలకు కానీ, ఈ ట్యాబ్లెట్స్ వీటన్నిటి కూడా వాళ్ళు ఆర్థికంగా సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు చూసినప్పుడు ఖచ్చితంగా మనం ఏంటంటే.
సుంతి అంటే సుంతి కాదనమాట, అది యాక్చువల్గా సున్నతి. సున్నతి అంటే ఎవరైతే సున్నతి ఫాలో చేస్తున్నారో.
ప్రోగ్రాము జమాలుల్లా వాళ్ళ ఆధ్వర్యంలో ఆవాస్ కమిటీ వాళ్ళు, నాకు పేరైతే తెలీదు, వీళ్ళందరూ దాంట్లో భా భాగస్తులు కాబట్టి వీళ్ళందరూ మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. వీళ్ళకి భగవంతుడు నిజంగా తోడిస్తారు ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే ఇది సుంతి అనేది సున్నత్ కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్ని ఇంకా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు ఈ ఆవాస్ కమిటీ వాళ్ళు నిర్వర్తించాలని చెప్పి మనసారా కోరుతూ వీళ్ళందరికీ శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను.
ఇన్సాఫ్ సమితి మరియు మైనార్టీల ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఉచిత kathna, ఉచిత సామూహిక kathna ఒడుగుల కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి పెద్దలందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఒడుగులు చేయించుకునేందుకు గూడూరు పట్టణమే కాకుండా పల్లెటూరు నుంచి కూడా చాలామంది వచ్చారు. ఇప్పటి వరకు ముప్పై మంది పేర్లు ఇచ్చున్నారు. ఇక్కడికి పదిహేను మంది వచ్చున్నారు. మూడు గంటల దాకా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాము. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మైనార్టీలు, దాతలందరికీ కూడా మా ఇన్సాఫ్ సమితి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
गरीब क्या मालदार क्या, इस, इस मौके को सबको इस तरह बातें खतने के ताल्लुक से मैं बोलने की कोशिश करूँगा। उर्दू में, उर्दू तेलुगु बोलना क्या किसी को?